ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజుని అందరికీ ఉపయోగపడే అనేక రకాలైనటువంటి ఆస్ట్రోలాజికల్ అంశాలన్నీ చెప్పుకుంటూ వస్తున్నటువంటి ఈ భాగంలోని ఈరోజు అందరూ ఆచరించదగ్గది, చాలా ఈజీ అయినది ఒక ప్రాసెస్ మనం చేసుకోవడం వల్ల కొద్దిగా మనం నిత్యము కూడా ఏదో ఒక రకమైనటువంటి ధనాన్ని, సంపదని, ఏదో మంచి శుభవార్తని, మంచి మంచి కార్యాలకి ప్రణాళికని ఇవన్నీ సంభవిస్తాయన్నమాట. అవి ఎలా ఏంటంటే, మనం స్నానం చేసిన తర్వాత దైవం దగ్గర పూజ చేసుకునే ముందు ఆచమనం అది చేసుకున్న తర్వాత కొద్దిగా గంధాన్ని తీసుకుని అరిచేతిలో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకోవాలంటే మనకి జనరల్గా ఇగో ఇట్లా దొరుకుతూ ఉంటాయి చూడండి, కాశీ గంధం అని ఉంటుంది, ఇట్లా బాటిల్స్లో అవి ఉంటాయి. కాబట్టి దీన్ని చక్కగా ఇట్లా ఒక మన అరిచేతిలోనే ఇట్లా ఒక ఇలా వేసుకుని గంధాన్ని ఈ రకంగా వేసుకున్న తర్వాత కొద్దిగా మనం ఆచమనం చేసుకునేటువంటి ఇలాంటి దానితోని కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇట్లా ఓన్లీ వాటరు గంధము రెండు కలిపి ఇలా అయిన తర్వాత ఈ వేళ్ళతో ఇలా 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 ఇలాగా దిద్దుతూ ఓం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః అనుకుని మంత్రాన్ని చదువుకుని, లేదా మీకు వచ్చినటువంటి మంత్రాలు చదువుకుని ఇలా అరిచేతిలోని ఇలా పోసుకుని ఇలా రెండు చేతులతోని కూడా గంధాన్ని రాసుకోవాలి. గంధాన్ని రాసుకుని ఇలా ఇలా అనుకున్న తర్వాత ఈ గంధము ఎట్లా ఇలా ఉంటుంది, ఇలా గంధము పూర్తిగా అయిన తర్వాత అప్పుడు పూజ చేయడం వల్ల మనకు తెలియకుండా గురుబలం ప్రాప్తమవుతుంది. బృహస్పతి అత్యంత అనుకూలమవుతూ ఉంటాడు ఒకటి. అలాగే రెండవది, గంధము చాలా అద్భుత పృథ్వీతత్వానికి చెందినటువంటిది. అలాగే గంధము సకల దేవీ దేవతలకి అందరికీ కూడా గంధాన్ని పూస్తూ ఉంటారు. గంధాన్ని గంధం పెట్టి కుంకుమ పెడతా ఉంటారు. ఇది ఎందుకయ్యా అంటే గంధము గురుబలాన్ని ఇస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది, అనేక రకాలైనటువంటి శుభాన్ని కలిగిస్తుంది. అలాగే మనం చేసుకునే ఒక పూజా విధానంకి ముందు మనం ఎప్పుడైతే ఇలా గంధాన్ని మనం రాసుకుని పూజ చేసుకుంటామో మన చేతులు అలాగే మన శరీరము మన మనస్సు కూడా శుద్ధి అయినట్టుగా అనిపించి ఆ తర్వాత చేసే పూజ సత్ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అలాంటప్పుడు సింపుల్గా ఏంటయ్యా అంటే ప్రతిరోజు ముందు కూర్చున్నప్పుడు చేసుకోవడం వల్ల ఈ గంధాన్ని కొద్దిగా చేతులకు అరిచేతులకు రాసుకుని పూజ చేయడం వల్ల ఆ రోజు తప్పకుండా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఏదో ఒక రకమైనటువంటి శుభసూచిక కనపడుతుంది. డబ్బు వచ్చేవారికి డబ్బు వస్తుంది, శుభం గురుబలం వచ్చేవారికి గురుబలం వస్తుంది, ఏదో ఒక రకమైన బిజినెస్లో బాగుండడము ఒక రకమైనటువంటి శుభాన్ని కలిగిస్తుంది అన్నమాట. అంత పవర్ఫుల్ ఉంటుంది. కాబట్టి ఈ గంధాన్ని చక్కగా ఇలా మీరు ప్రయత్నం చేయండి. చాలా ఈజీ సొల్యూషను, మంచి జరుగుతుందండి. శుభం. ఓం నమ శివాయ.